అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకు నేను ఒక కథతో వచ్చాను. కథ పేరు మిస్టరీ వీడిన హత్య. రాకేష్ నాగార్జున సాగర్ హైవే మీద కారులో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఉన్నట్టుండి కళ్ళు తిరుగుతున్నట్టు కళ్ళు మసకబారిపోయి ఉన్నవాడు ఉన్నట్టుగా తల వాల్చేసి స్టీరింగ్ మీద పడిపోయాడు. అక్కడ దగ్గరలో ఉండేటటువంటి ధాబాలో వాళ్ళు ఇతన్ని చూసి ఏదో కొంతసేపు అలా పడుకున్నాడేమో అనుకున్నారు. కానీ పొద్దున్న 10ంటికి పడిన వాడు సాయంత్రం 5 అయినా లేవలేదు. సరే, దగ్గరికి వెళ్ళి గ్లాస్ డోర్ మీద కొట్టి చూశారు. అతనిలో చలనం లేదు. అక్కడికి దగ్గరలో ఉండేటటువంటి పోలీసులకి సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు కార్ డోర్ ఓపెన్ చేసి అతన్ని చూడగా అతను చనిపోయి దాదాపు 7 గంటలయ్యిందని నిర్ధారించారు. శవాన్ని వాళ్ళు ఆధీనం చేసుకొని విచారణ ప్రారంభించారు. అతను ఎవరు, ఎక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాడు అని చుట్టుపక్కల వాళ్ళని అడిగారు. అలాగే రాకేష్ భార్య స్వప్న ఇంటికి ఫోన్ చేసి కనుక్కున్నారు. రాకేష్ మరణ వార్త వాళ్ళు హాస్పిటల్కి వచ్చాక ఆమె చెప్పారు. వాళ్ళు శవాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి తెచ్చారు. ఆ తర్వాత వాళ్ళు ఆమెను వరుసగా ప్రశ్నల వర్షం కురిపించారు. అతను ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడి నుంచి వస్తున్నాడు, అతను ముందు రోజు ఏ ఆహారం తీసుకున్నాడు? ఆమె ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. అయినా కూడా ఆమెని వాళ్ళు వదల్లేదు. ఆమె చెప్పిన వివరాల ప్రకారం అతను 28 ఏళ్ల క్రితం ఏదో మందుల కంపెనీలో పనిచేశాడు. ఆ కంపెనీలో వాళ్ళందరూ ఒక దగ్గర కలుసుకుందాం అనుకొని లకడీకాపూల్లోని హోటల్లోకి వెళ్ళి అక్కడి నుంచి సాగర్ హైవేలో ఏదో రిసార్ట్స్కి వెళ్తామని చెప్పాడు. అతను వెళ్ళి వారం రోజులయ్యిందని ఆమె సమాచారం ఇచ్చారు. హత్య జరిగిన రోజు పొద్దున కూడా బయలుదేరుతున్నాను అని చెప్పి ఫోన్ చేశాడు అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూనే చెప్తూ ఉంది ఆమె. ఆ తర్వాత పోలీసు వాళ్ళు లకడీకాపూల్లోని హోటల్కి వెళ్ళి అక్కడ వాళ్ళని వాకప్ చేస్తే వాళ్ళు అక్కడ మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకుని సరదాగా కాలక్షేపం చేసి వెళ్ళారు. అందులో ఆడవాళ్ళు ఎవరూ లేరు, 6 మగవాళ్ళు ఉన్నారు. అక్కడ హోటల్లో కూడా వాళ్ళు రాకేష్ they ID proof ఇచ్చారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు సరదాగానే ఎలా వచ్చారో అలాగే వెళ్ళారు. వాళ్ళకి ఇక్కడ ఏమీ ఘర్షణ జరగలేదు అని సమాచారం ఇచ్చారు హోటల్ వాళ్ళు. వెంటనే వాళ్ళు సాగర్ హైవేలో ఉండే రిసార్ట్స్లో ఏం జరిగిందో తెలుసుకుందామని అక్కడికి వెళ్ళారు. అక్కడ రిసెప్షన్లో కూడా రాకేష్ ఐడి ప్రూఫ్ ఇచ్చారు వాళ్ళంతా. రాకేష్తో పాటు ఇంకా ఎంతమంది ఉన్నారు అని రిసెప్షన్లో అడిగితే వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం వాళ్ళు కూడా ఆరుగురు మగవాళ్ళు ఉన్నారు, రాత్రి పార్టీ చేసుకున్నారు, చాలాసేపు మాట్లాడుకున్నారు. ఇక్కడ కూడా వాళ్ళకి ఘర్షణ అనేది ఏమీ జరగలేదు. అందరూ ఎవరి దారిన వాళ్ళు సరదాగా వెళ్ళారు సార్ అని సమాచారం ఇచ్చారు. అన్ని చోట్ల సానుకూల పరిస్థితులు ఉన్నా కూడా రాకేష్ ఎలా చనిపోయాడో పోలీసు వాళ్ళకి అర్థం కాలేదు. శవ పరీక్ష చేయడానికి శవాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించగా అందులో అతనికి శరీరంలో విషం ప్రయోగం జరిగిందని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి ఆ విషం కలిపింది ఎవరు? అతని ఫ్రెండ్స్ ఎవరు? ఎవరి ద్వారా ఇలా జరిగింది? ఈ సమాచార సేకరణలో పోలీసు వాళ్ళు చాలా హడావిడిగా ఉన్నారు. సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా, కొన్ని ఆధారాల ద్వారా ఆ ఆరుగురు అంటే రాకేష్ని వదిలేస్తే ఐదుగురిని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని విచారణకి పిలుస్తూ ఉండగా వాళ్ళకి ఒకళ్ళకి ఒకళ్ళ పరిచయం ఎలా అయ్యింది, వాళ్ళ సంభాషణ విషయంలో వారికి రాకేష్కి జరిగిన సమాచారాన్ని తెలుసుకున్నారు. వాళ్ళందరికీ రాకేష్ ఏ విధంగా పరిచయం అన్నది తెలుసుకున్నారు. ఇది ఇలా ఉండగా ఆ విచారణ చేసే వ్యక్తులలో ఒక అతను నరేష్ కొంచెం భయం భయంగా అనుమానంగా కనిపించాడు. అతన్ని నిలదీసి అడగ్గా కొంచెం మాటల్లో తడబడిన విధానం చూసి అతన్ని అనేక విధాలుగా ప్రశ్నిస్తూ అతనికి రాకేష్కి ఉన్న సంబంధం ఏంటి అని అడిగి తెలుసుకున్నారు. మేమిద్దరం ఒక ఫార్మాస్యూటికల్స్ కంపెనీలో ప్యాకింగ్ సెక్షన్లో పనిచేసే వాళ్ళం సార్. రాకేష్ అందరితో సరదాగా మాట్లాడుతూ ఎదుటి వాళ్ళకి తన మనసులోని ఆలోచనా విధానాన్ని బయటకి తెలియకుండా చాలా మటుకు అందరినీ మోసం చేయాలని, తనలో ఉండే చెడు ఎవరూ గుర్తించకూడదని అతి సరదాగా మాట్లాడుతూ అందరినీ అయోమయంలో పడేసే మనస్తత్వంతో ఉండేవాడని, సమయం దొరికినప్పుడల్లా అందరి దగ్గర ఉచితంగా డబ్బు కానీ తిండి కానీ సినిమాలకు కానీ అందరినీ ఉపయోగించుకునేవాడు. ఇది అవతల వాళ్ళకి అర్థమయ్యేది కాదు. తర్వాత వాళ్ళందరూ అతని గురించి కొంతకాలానికి అర్థం చేసుకొని అతన్ని దూరంగా ఉంచడం మొదలుపెట్టారు. ఇతని వింత ప్రవర్తన చాలామందికి నచ్చేది కాదు. మాకు ఇష్టం లేకపోయినా తనే కలుపుగోలుగా మా అందరినీ ఎప్పుడూ కలుపుకోవడానికి ప్రయత్నం చేసేవాడు. దాన్ని నిరాకరించడం ఇష్టం లేక మేమందరం కూడా అతనితో సరదాగా ఉండడం మొదలుపెట్టాం. మరి ఇతని మీద ఎవరికైనా పగ, కసి, ద్వేషం ఉన్నాయేమో నాకు తెలియదు సార్, నాకైతే అలాంటివి ఏమీ లేవు అని వివరాలన్నీ అందించాడు. నాలాగే మిగతా నలుగురు కూడా అదే ఫార్మాస్యూటికల్స్ కంపెనీలో వివిధ విభాగాల్లో పనిచేసిన వాళ్ళమే. అతను ఉద్యోగం మానేసి సొంతంగా బట్టల వ్యాపారం పెట్టుకుని అక్కడ కూడా అందరినీ మోసం చేస్తూ మాయమాటలతో చాలా ధనాన్ని సంపాదించి ఉన్నతంగా ఎదిగాడని, ఆ ప్రాంతానికి చెందిన మాకు వాళ్ళు తెలిసిన వాళ్ళు మాకు చెప్పారు. కానీ రాకేష్ మాత్రం ఆర్థికంగా నేను ఉన్నత స్థానాలను అధిరోహించాను, అందుకని మీ అందరికీ పార్టీ ఇస్తానని పిలిస్తేనే మేమంతా ఇక్కడికి వచ్చాం అని చెప్పాడు. అతన్ని అక్కడి నుంచి పంపించేసి ఇంకొక స్నేహితుడు పృథ్వీని పిలిచి ప్రశ్నిస్తే, నేను క్యాప్సూల్స్ తయారు చేసే సెక్షన్లో పనిచేసేవాడిని, నాకు అతనితో పెద్దగా పరిచయం లేదు. కానీ నేను బయటకు వెళ్ళినప్పుడు కానీ లంచ్ చేసేటప్పుడు కానీ ఆ క్యాప్సూల్స్ను తయారు చేసే సెక్షన్లో తిరుగుతూ ఉండి అప్పుడప్పుడు కొన్ని క్యాప్సూల్స్ని తన జేబు నిండా నింపుకొని టిఫిన్ డబ్బాలో నింపుకొని వెళ్ళేవాడు అని కొంతమంది ద్వారా నాకు ఇన్ఫర్మేషన్ అందింది. నేను నిలదీసి అడిగితే అతను, అది వాళ్ళ అనుమానం, వాళ్ళకి ఏం తెలియదురా, నువ్వు నా ఫ్రెండ్ కదా, నీకు నాకు నా గురించి తెలుసు కదా అంటూ చెప్పేవాడు. ఆ క్యాప్సూల్స్ని దొంగతనంగా తీసుకొని తన ప్యాకింగ్ సెక్షన్లో ఇంకొన్ని అట్టపెట్టెల్లో పెట్టి బయట మెడికల్ షాపులో అమ్మేసేవాడని ఫ్యాక్టరీలో చాలామంది చెప్పుకునేవారు. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకు తెలియదు. కానీ నేను ఎప్పుడూ అతనితో కలవడానికి ఇష్టపడను. అతను బలవంతం చేయగా నేను ఈ పార్టీకి వచ్చాను. కానీ ఇలాంటి సమస్యల్లో ఇరుక్కుంటానని నేను అస్సలు అనుకోలేదు. ఏది ఏమైనా పెద్దదైతే మా ఇంట్లో వాళ్ళు నన్ను ఇంట్లోకి రానివ్వరు అని బాధపడుతూ చెప్పాడు. ఫ్యాక్టరీలో అందరితో కూడా కలుపుగోలుగా ఉంటాడు కదా అని అందరితో వచ్చాను అని అన్నాడు. ఇకపోతే మూడో వాడైన కిరీటిని ప్రశ్నిస్తే రాకేష్ మా కంపెనీలో ఉద్యోగాల నియామకానికి కొంతమంది వ్యక్తులు వస్తే వాళ్ళ దగ్గర డబ్బులు లంచం తీసుకుని ఆ డబ్బుల్ని సతీష్ అనే అతనికి లంచంగా ఇచ్చి అందులో కూడా కొంత డబ్బుని తను కూడా కమిషన్గా తీసుకున్నాడు. కానీ సతీష్ని దోషిగా నిలబెట్టి తను మాత్రం ఉద్యోగం నుంచి పారిపోయాడు. సతీష్ని పోలీసులు నిర్బంధించి అతనికి శిక్ష వేశారు సార్. అందుకని సతీష్ ఏమైనా రాకేష్ మీద కక్ష పెట్టుకున్నాడో ఏమో అని సమాచారం ఇచ్చాడు. కొంతమంది దగ్గర ఉన్నత పదవుల కోసమని డబ్బులు తీసుకుని వాళ్ళకి ప్రమోషన్ ఇప్పిస్తానని ఇంకొంతమందిని ఈ ఫ్యాక్టరీలో మోసం చేసి వెళ్ళిపోయాడు రాకేష్. ఆ డబ్బులతోనే అతను ఒక వ్యాపారం పెట్టుకొని ఈ విధంగా డబ్బు సంపాదించాడు అని చెప్పుకుంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు సార్, వాళ్ళందరూ పిలిస్తేనే పార్టీకి వచ్చాను అని చెప్పాడు. ఇకపోతే సోహన్ యూపీకి చెందిన అతను వీళ్ల కంపెనీలో గూడ్స్ డెలివరీ సెక్షన్లో పనిచేసేవాడు. రాకేష్కి సోహన్కి చాలా పరిచయం. అతను గూడ్స్ డెలివరీ సెక్షన్లో ఉంటాడు కాబట్టి ఫ్యాక్టరీలో ఉండే మందులు ఫ్యాక్టరీ యజమానికి తెలియకుండా బయటికి పంపించడంలో రాకేష్కి సహాయం చేశాడు. దానికి గాను సోహన్కి కూడా కొంత డబ్బుని ఇచ్చేవాడు రాకేష్.
ఈ విధంగా వాళ్ళిద్దరికి చాలా ఎక్కువ పరిచయం. ఆ పరిచయం ఎంతవరకు అంటే ఎవరికీ అనుమానం రాకుండా వీళ్ళిద్దరూ అందరితో పరిచయం పెంచుకొని జీవితాన్ని అందరితో కలుపుగోలుగా సాగించుకుంటూ ఉండేవారు. రాకేష్ కుటుంబం చాలా సన్నిహితంగా ఉంటాం, ప్రతిరోజు కలుసుకుంటాం. అతనికి ఎవరూ శత్రువులనే వారే లేరు. మరి అతని మీద విషప్రయోగం ఎవరు చేశారు? కాకపోతే ఒక చిన్న విషయం, ఈ మధ్య రాకేష్కి వాళ్ళ ఆవిడికి తరచుగా గొడవలు జరుగుతున్నాయి అని సమాచారం ఇచ్చాడు. భార్యను ప్రశ్నించగా డబ్బు యొక్క లావాదేవీలు అలాగే ముఖ్యమైన విషయాలు తన దగ్గర రాకేష్ దాచి పెడతాడని, ఆ విషయంగానే గొడవలు అవుతాయని, దాని గురించి అతన్ని చంపాల్సిన అవసరం తనకి లేదని ఆమె తేల్చి చెప్పేసింది. ఇక లాస్ట్కి మిగిలింది సతీష్. సతీష్కి రాకేష్కి పరిచయం ఎలా అంటే, సతీష్ రాకేష్కి చిన్ననాటి స్నేహితుడు. అలాగే అదే కంపెనీలో అడ్మినిస్ట్రేషన్ విభాగంలో ఉద్యోగాల నియామకం విభాగంలో పనిచేసేవాడు. ఈ క్రమంలో వీళ్ళిద్దరూ రాకేష్ సతీష్ కొంత గూడుపుఠాణీ చేసి రాకేష్ చేతులెత్తేసి సతీష్ని అక్కడ దోషిగా నిలబెట్టి పారిపోయాడు. సతీష్ కొంతకాలం జైల్లో ఉండి వచ్చాక అతనికి భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, సమాజం అందరూ అతన్ని వెలివేశారు. నిజానికి సతీష్ తప్పేమీ లేదు. తప్పు చేసిన రాకేష్ మాత్రం ఇది ఏమీ జరగనట్టుగా మర్చిపోయాడు. సతీష్ కూడా పైకి అందరితో కలిసి నా అదృష్టం బాలేదు, నేను ఏ జన్మలో పాపం చేశానో, అయ్యో నాకు టైం కలిసి రాలేదు, ఏం చేస్తాం, నా కుటుంబం నాకు దూరమైంది, నేను ఏ జన్మలో పాపం చేశానో, ఇలా దోషిగా నిలబడి ఉద్యోగం పోయి ఇన్ని కష్టాలు పడుతున్నాను, నా కష్టానికి తోడు నా తప్పు కూడా ఉంది, నా కర్మ బాలేదు, నాకు ఇలా అవుతుంది అని నా సన్నిహితులు హితవు చెప్పినా నేను వినలేదు అని బాధపడుతూ మంచివాడిగా ఉంటూ జైలు అధికారుల నుంచి మంచి ప్రవర్తన గల వ్యక్తిగా బయటికి వచ్చి పోలీసులు ఇచ్చిన సిఫార్సుతో ఏదో ఒక మంత్రి ఇంటి దగ్గర వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. సతీష్కి రెండో వివాహం కూడా జరిగి అతనికి కూడా రోజులు బాగానే గడుస్తున్నాయి. సతీష్ని ప్రశ్నించగా అతను ఇంత మాత్రమే సమాచారం ఇచ్చాడు. కానీ పోలీసులు సతీష్ చెప్పినటువంటి జవాబుకి తృప్తి చెందక ఒక్కసారి మీ ఇంటిని చెక్ చేయాలి అంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ ఆవిడ అడిగింది, ఏమైంది సార్ అని. ఏం లేదమ్మా, ఈయన ఫ్రెండు రాకేష్ని ఎవరో విషమిచ్చి చంపేశారు, మీ ఆయన మీద అనుమానం వచ్చి సోదా చేయడానికి వచ్చాం అంటారు.
వెంటనే ఆమె, అవునా సార్, రోజూ మా ఆయన తాగి ఆ రాకేష్ని బాగా తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటాడు సార్. నిన్ను చంపుతా నా కొడకా, నిన్ను చంపుతారా అంటాడు. ఏదో ప్రయత్నం చేస్తానే ఉన్నాడు. నాకు అనుమానం వచ్చి నేను వద్దని చెప్పినా కానీ ఆయన వినలేదు. మీకు వచ్చినట్టే నాకు అనుమానం వస్తూనే ఉంది, ఇతనే చంపి ఉంటాడని అని ఆమె పోలీసులకి వత్తాసుగా పలికింది. ఇక దొరికింది అతను. పోలీసులు సతీష్ని నిలదీసి అడిగారు. అతను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సతీష్ చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో ఫినాయిల్, సబ్బు, పువ్వుల నుంచి సెంటు తయారు చేయడం నేర్చుకున్నాడు. ఇంట్లో వాటిని తయారు చేసి అమ్ముతూ ఉంటాడు. అదే సెట్లో విషాన్ని ఫ్లాక్స్ గ్లో పుష్పంతో చేసిన సెంటుని కలిపి ఆ విషం ఒక్కసారిగా కాకుండా బాడీ మీద అంచెలంచెలుగా పనిచేసేటట్టు ఎవరికీ అనుమానం రాకుండా దాన్ని రాకేష్కి బహుమతిగా ఇచ్చాడు. ఆ సెంటు వాసన చాలా బాగుంది. రాకేష్ దాన్ని ఎవరికీ ఇవ్వలేదు. ఎక్కువగా దాన్ని వాడడం ద్వారా నెమ్మదిగా అతని లంగ్స్ డ్యామేజ్ అయ్యింది. దాని ద్వారానే శరీరంలోకి మిగతా అన్ని అవయవాల మీద ఆ విషం ప్రయోగం గత వారం రోజులు బట్టి జరుగుతూనే ఉంది. కొంతమంది రాకేష్కి తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఈ వాసన చాలా స్ట్రాంగ్గా ఉంది, ఈసారి వాడితే వాడావు, ఇక ముందు వాడకు అని చెప్పారు. రాకేష్ కూడా అదే అనుకున్నాడు. కానీ అతని గురించి మనకు తెలుసు కదా, ఏదైనా ఫ్రీగా దొరికితే తీసుకోవాలనుకునే మనస్తత్వం. అందుకే ఎవరి మాట వినలేదు. దాన్ని గుట్టు చప్పుడు కాకుండా వాడుతూనే వచ్చాడు. అది తన బాడీలో విషాన్ని నింపింది. ఆ విధంగా విషప్రయోగం జరిగి ఆ రోజు రోడ్డు పైన కారులో ఉన్నట్టుండి తనకు ఊపిరందక ప్రాణాలను కోల్పోయాడు సతీష్. నేనేమో ఇంత బాధపడుతుంటే వాడు కోట్లు సంపాదించి పార్టీ ఇస్తా అంటే నా మనసులో బాధని బకెట్లతో తోడి బయట పోసినట్టు అనిపించి అతనికి ఈ విధంగా గుణపాఠం చెప్పాలనుకున్నాను. అంతేకాని అతన్ని చంపాలని నేను అనుకోలేదు. అందుకే డోసేజ్ కొంచెం మాత్రమే ఇచ్చాను. ఇది నా పొరపాటుగా నన్ను క్షమించి వదిలేసేయండి అని వేడుకున్నాడు. చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నదే కదా సార్, కుక్క కాటుకి చెప్పు దెబ్బ అంటారు, అదే చేద్దాం అనుకున్నా. కానీ ఇలా వికటిస్తుందని నాకు తెలియలేదు. అందుకే ఇప్పుడు నేను బాధపడుతున్నాను అని తన బాధని వెళ్ళబెట్టుకుంటున్నాడు. చూశారా, తప్పు చేశారు కదా అని మనుషుల మీద అంత దారుణంగా మనం కక్ష పెట్టుకున్నా ఒక్కొక్కసారి కాలం కలిసి రాకపోతే ముందు ఒకసారి జైలుకి వెళ్ళాడు, రెండోసారి కూడా జైలుకి వెళ్ళాడు. అందుకని నిర్ణయాలని జాగ్రత్తగా తీసుకోండి. తప్పు చేసిన వాళ్ళకి మనం శిక్ష ఇవ్వక్కర్లేదు, ఆ భగవంతుడే వాళ్ళకి శిక్ష వేస్తాడు. ఇదండి కథ. నమస్కారం. ఈ కథ మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.